రాశిఫలాలు యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మఖా నక్షత్రం వారు విశేషంగా ధనాన్ని ఎలా పొందగలుగుతారో తెలుసుకుందాం. మఖా నక్షత్రం. మఖా నక్షత్రానికి అధిదేవతలు పితృదేవతలు. అకాల మరణం పొందిన వారికి, ప్రమాదవశాత్తు మరణించిన వారికి, అగ్ని సంస్కారం పొందలేక అనాథ శవాలుగా మరణించిన వారికి ఈ నక్షత్రాన్ని ఆశ్రయించి వారి పేరున యజ్ఞం చేస్తే విముక్తి లభిస్తుంది. ఈ నక్షత్రం ఆయుర్బలం కల నక్షత్రం, అనగా ఆయువు ఎక్కువగా ఇస్తుంది. ఈ నక్షత్రం రాక్షస గణానికి చెందింది. జంతువు ఎలుక. భగవచ్చింతన కలవారు, దూసుకుపోయే స్వభావం కలవారు, సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనేవారు ఈ నక్షత్రంలో ఎక్కువగా జన్మిస్తారు. వీరు ఇతరుల మనోభావాలను కించపరచరు. సర్వసాధారణంగా దైవ సంబంధ కార్య కార్యక్రమాల్లోనూ సాంఘిక సంస్కరణల కార్యక్రమాల్లోనూ పాల్గొనేవారై ఉంటారు. వృత్తిలో కానీ ఆదాయం పొందుటలో కానీ రెండు మూడు సార్లు జీవితమందు మార్పులకు గురవుతూ ఉంటారు. లేదా రెండు విధాలైన ఆదాయ మార్గాలైనా కలిగి ఉంటాయి. సంస్థ యజమానులకు పనివారికి మధ్య సంధానకర్తలుగా వీరు వ్యవహరించగలరు. ఈ మఖా నక్షత్రంలో జన్మించిన వారికి కొన్ని పరిహారాలను పాటించడం వలన వారు జీవితంలో స్థిరపడడం కానీ మరియు జీవితంలో విశేషంగా ధనం సంపాదించడం కానీ జరుగుతుంది. అటువంటి పరిహారాలు ఏవంటే, మఖా నక్షత్రం వారు ఎర్రని పుష్పాలతో సూర్యుణ్ణి, గణపతిని పూజించాలి. మహాత్రిపుర సుందరి కాళీ కాళీ ఆలయాలను సందర్శిస్తే మౌనం పాటించండి. అష్టోత్తరం కానీ సహస్రం కానీ మీ తరపున చేయిస్తే మాత్రం అమ్మవారి విగ్రహాన్ని తాకకుండా మంత్రంతోనే పూజించమని పూజారికి చెప్పండి. చాముండి, దుర్గా ఆలయాలను సందర్శిస్తే మందార పూలతో పూజ, పులిహోర నివేదన తప్పనిసరిగా చేయండి. కొండ మీద వెలిసిన దైవాన్ని దర్శించుకోవడం చేస్తే కూడా మంచి జరుగుతుంది. మాతాపితరులను సేవించే వారిని వెదికి పట్టుకొని వారి ఆశీస్సులను అందుకోవాలి. రుద్రాభిషేకం వీరికి చాలా సందర్భాల్లో మేలు చేకూరుస్తుంది. చండీ హోమం కూడా వీరికి చెప్పుకోదగిన స్థాయిలో మేలు చేకూరుస్తుంది. ప్రతి ఏటా వచ్చే వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో ఆచరించడం చేత వీరు చాలా కష్టాల నుంచి గట్టెక్కగలుగుతారు. సంకటనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం, దుర్వాంకురాలతో గణపతిని పూజించడం వల్ల వీరికి అనేక చిక్కుల నుంచి కాపాడుతుంది. స్త్రీల విషయంలో గౌరీదేవి ఆరాధన, మంగళగౌరీ నోములు చెప్పబడ్డాయి. వీటిని పురోహితులతో చేయించుకోవచ్చు. ఏడు వత్తుల దీపం ప్రతిదినం కానీ ప్రత్యేకంగా మంగళవారం లేదా ఆదివారం కానీ వెలిగించుట వలన కేతువు ప్రీతి చెందుతాడు. నల్ల కుక్కను పెంచడం కానీ లేదా తినుబండారాలు వేయడం వల్ల కానీ కొన్ని బాధలతో నివారణ చే పొందవచ్చు. అత్తవారిచ్చిన మంచం కేతు అధీనంలో ఉంటుంది. ఆ మంచం మీద నిద్రించడము మరియు ప్రసవ సమయంలో ఆ మంచాన్ని వాడటము మరీ మంచిది. ఇంకా చిత్రవర్ణాలతో చేసిన అంటే మల్టీ కలర్ గుర్రపు బొమ్మను పడక గదిలో పెట్టుకొనుట వలన ఈ మఖా నక్షత్రం వారికి కొన్ని విఘ్నాలు శాంతిస్తాయి.